స్వాతంత్ర సమరయోధుడు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాల్లో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో యూనిటీ మార్చ్ ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సర్దార్ వల్లభాయ్ 150వ జయంతి ఉత్సవాలను జిల్లా అడిషనల్ కలెక్టర్ భాస్కర్ రావు ప్రారంభించారు. అనంతరం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుండి భువనగిరి పట్టణ పురవీధుల మీదుగా ఖిలా వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్రలో యువతీ యువకులు, విద్యార్థులు, పలు రాజకీయ పార్టీల నేతలు పాల్గొని ఐక్యతను చాటుకున్నారు. దేశ ప్రజలు ఐకమత్యంగా ఉండాలన్న సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ భాస్కర్ రావు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ 150 జయంతోత్సవాల్లో భాగంగా మన భువనగిరి జిల్లాలో యూనిటీ మార్చ్ స్టార్ట్ చేశాం. వల్లభాయ్ పటేల్ గారిని స్మరించుకుంటూ దేశ ప్రజలందరూ ఐకమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో యూనిటీ మార్చ్ దేశవ్యాప్తంగా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇవాళ మన రాష్ట్రంలో భువనగిరిలో స్టార్ట్ చేస్తున్నాం.
ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు యూనిటీ ఆఫ్ ఇండియా ఒక పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం ఏర్పాటు చేసినాం. ఈ కార్యక్రమానికి జిల్లాల నుంచి అధిక సంఖ్యలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు, తర్వాత యువకులు, మహిళలు, కళాకారులు చాలామంది హాజరయ్యారు. ఒక పాదయాత్ర కార్యక్రమం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి పెట్టాలని అన్నారు కాబట్టి ఈరోజు మనము జూనియర్ కాలేజీ నుంచి స్టార్ట్ చేసుకొని మన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ భాస్కరరావు గారి సారథ్యంలో జూనియర్ కాలేజ్ నుంచి స్టార్ట్ చేసుకొని పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి భువనగిరి ఫోర్ట్ వద్ద ఎండ్ చేస్తాం ఈ కార్యక్రమాన్ని.